ఏంటి సునందా, అంత ఇంట్రెస్ట్గా టీవీ చూసేస్తున్నావు?
ఏదో కొంచెం ప్రశాంతంగా టైం దొరికింది, నాకు నచ్చిన సీరియల్ చూస్తున్నానండి.
మరే కోళ్ళేది?
ఏమోనండి, కొడుకుని బయటికి తీసుకెళ్ళింది. షికార్లకు తక్కువేముందా?
అవునా, మంచిదే కదా.
మంచిదేలండి. నా బిడ్డను ఏదో ఒకటి అంటానో చూస్తుంది. నాకు నచ్చదమ్మా కోడల పద్ధతే. మన కొడుక్కి ప్రశాంతత లేకుండా పోయింది.
అందుకేనేంటి కోళ్ళ బయటికి వెళ్ళిందని ప్రశాంతంగా టీవీ చూస్తున్నాను అంటున్నావు?
లేకపోతే మరేంటండి, ఇలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు. మన కొడుకుని అసలు భర్తలాగే చూడదు. పాపం వాడు ఎలా భరిస్తున్నాడో ఏంటో, నలిగిపోతున్నాడండి కొడుకు.
ఏంటి మన కొడుకు నలిగిపోతున్నాడా? మీ తల్లి కొడుకుల మధ్యలో నలిగిపోతుందే మన కోళ్ళ.
మా మధ్యలో ఏం నలుగుతుంది?
కొడుకుని గారాబం గారాబం అని సోమరపూతిలో తయారు చేశావు. పని పాట లేకుండా గాలికి తిరుగుతున్నాడు. ఇంత వయసు వచ్చినా కుటుంబ బాధ్యత నేనే మొయ్యాల్సి వస్తుంది. వాడిని అలా తయారు చేసింది నువ్వే. అంతేకాకుండా మళ్ళీ కోళ్ళనంటావా? ఏం తప్పు చేసింది? నీ కొడుకుని పెళ్లి చేసుకోవడమా, నీ కోళ్ళగా రావడమా? నిజంగా పిల్ల దేవత కాబట్టే మన కొడుకుతో కాపురం చేస్తుంది. పైగా వాడిని చక్కదిద్దుకోవడానికి ట్రై చేస్తుంది. కొడుకుని సరైన దారిలో పెట్టవు గాని పైగా కోళ్ళకు పేరెడుతున్నావు.
చిన్నప్పటి నుంచి వాడిని ఎంత గారాబంగా పెంచుకున్నానో, ఇప్పుడు కష్టపడుతుంటే నేను చూడగలనా?
నేను రిటైర్ అయ్యే వరకు పర్వాలేదే, తర్వాత మన కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత వాడిదే కదా. వాడు ప్రయోజకుడు కాకపోతే మన కుటుంబం అంతా వీధిన పడుతుందే. కోడలు తెలివైన పిల్ల గనుక ముందుగానే గ్రహించి మన కొడుకుని మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. కుదిరితే కోడలకు సపోర్ట్ చేయగాని తనని కించపరచవద్దే.
ఇన్నాళ్ళు నేను ఇలా ఆలోచించలేదేంటి? నా కోడలు ఇలా ఆలోచిస్తుందంటే నాకంటే తెలివైంది కాబట్టే అన్నీ చక్కగా ఆలోచిస్తుంది. సరేనండి, మన కోడల్ని ఇంకెప్పుడు ఏమీ అన్నా కొడుకుని కూడా మార్చడానికి ట్రై చేస్తాను. కొడుకు ప్రయోజకుడైతేనే కుటుంబం బాగుంటుందని ఎంతో చక్కగా చెప్పారండి. ఈసారి నా వంతు కూడా వాణ్ణి మార్చడానికి ట్రై చేస్తానండి.
సరే సునందా, అర్థం చేసుకున్నావు. వేడివేడిగో కాఫీ ఇవ్వు.
అలాగేనండి, ఇప్పుడే తెస్తాను.